హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ సెమీ కంచి పట్టు సారీస్ మళ్ళీ వచ్చాయండి. మరో ఫిఫ్టీన్ సారీస్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవి కొంచెం టైం పడుతుందండి రీస్టాక్కి, ఫుల్ డిమాండ్ ఉంది. సో బట్ చేయడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. సో వన్ బై వన్ ప్రతిదీ వన్ పీసే అండి. ఇదైతే ప్రతిదీ వన్ పీసే. మంచి సెమీ కంచి పట్టు శారీస్, ఫుల్ రెస్పాన్స్ వస్తున్నటువంటి శారీస్ అనమాట. సో చెక్ చేయండి. సో క్వాంటిటీలో ఎంత తీసుకువద్దామన్నా సరే ఇవి కుదరట్లేదు అనమాట. అవి ఇవి అవ్వవు కూడా. వీక్లీ మనకి ఇంత క్వాంటిటీ అని మాత్రమే రెడీ అవుతుంది. సో మంచి గోల్డెన్ షేడ్ అండి. గోల్డ్ శారీస్ కోసం మనం బాగా వెయిట్ చేస్తుంటాం కదా. సో గోల్డెన్ షేడ్, మంచి గోల్డ్ శారీ. అసలు చూసారుగా షైనింగ్, బయట కూడా అదే విధంగా షైనీగా ఉంది. సో మంచి సెమీ కంచి పట్టు ఐటమ్ అనమాట. సో ఎవ్వరు కట్టుకున్నా సరే చాలా సూపర్గా ఉంటుంది. ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా ఉన్నటువంటి శారీస్ అనమాట ఇవి. సో ఈ శారీస్ కట్టుకుంటే డెఫినెట్గా థర్టీ థౌజండ్ ప్లస్ అనుకుంటారు. ఇవి యాక్చువల్గా ప్యూర్ కంచి పట్టులో థర్టీ థౌజండ్ ప్లస్ ఉన్నాయి. అందులోనే మనకి సెమీ వచ్చాయన్నమాట. సో ఇంకా ఎవరికి అబ్జర్వ్ చేయడం కూడా చేత కాదు, అంత ఇదిగా ఉంటాయి శారీస్. సెమీ కంచి పట్టు. సో అది హ్యాండ్లూమ్, ఇది పవర్ లూమ్, అంతే అండి డిఫరెన్స్ అనేది. సో ప్రతిదీ సింగిల్ పీసే, డబుల్ కావాలన్నా ఏది దొరకదు, దొరకట్లేదు కూడా, ఆప్షన్ లేదు. సో ఇది కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ప్రతి పీస్ అన్నీ సేమ్ గోల్డెన్ కలరే. గోల్డెన్ కలర్ ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు, ఎందుకంటే క్లాసీగా కనిపిస్తుంది, చాలా క్లాసీగా కనిపిస్తుంది లుక్ అనేది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, వీటికైతే లేట్ చేయొద్దు. మళ్ళీ రావాలి అంటే మళ్ళీ టైం పడుతుంది, మళ్ళీ వన్ పీసే వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ డిజైన్స్ చేంజ్ అయిపోతుంటాయి, జస్ట్ వన్ పీస్ మాత్రమే వస్తుంది.